Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేశారనుకోండి, మీకు నాన్ వెజ్ తినాలనిపించినప్పుడల్లా ఈ లివర్ ఫ్రై, ఈ చికెన్ లివర్ ఫ్రైయే చేసుకుని తింటారనమాట. టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో దీనికోసం నేను ఇక్కడ ఒక 100 రూపీస్ లివర్ని అయితే తీసుకున్నాను. చికెన్ లివర్ని నీట్గా ఒక 3-4 టైమ్స్ వాటర్లో వాష్ చేసి క్లీన్ చేశాక లాస్ట్లో కొంచెం నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుంటే నీసు వాసన కూడా రాదు. ఇప్పుడు క్లీన్ చేసి వాష్ చేసుకున్న ఈ చికెన్ లివర్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 500 గ్రామ్స్ చికెన్ లివర్ని తీసుకున్నాను. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అట్లానే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఫుల్గా మ్యారినేట్ చేసుకోవాలి. అట్లాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఫుల్గా మ్యారినేట్ చేసేసి ఖచ్చితంగా ఒక గంట పాటు పక్కన ఉంచుకోవాలి. అలా పెట్టుకుంటే నీసు వాసన కూడా రాదు. ఈ లివర్కి ఈ ఉప్పు కార మసాలాలన్నీ పట్టి చాలా మైల్డీగా సూపర్ ఉంటుంది టేస్టు. నేనైతే ఇక్కడ ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నాను. 1 అవర్ తర్వాత నేను మీకు ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి ఈ చికెన్ లివర్ ఫ్రైకి. ఇందులోకి ఒక పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని దోరగా ఈ ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక 5 సెకండ్కే, ఒక 5 are 10 మినిట్స్కే ఈ ఆనియన్స్ మంచిగా మగ్గిపోతాయి. ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక గంట పాటు పెట్టుకున్న ఈ చికెన్ లివర్ని వేసుకోవాలి. ఈ టైంలో టైం లేదు అనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి కంపల్సరీగా, అప్పుడే బాగుంటుంది. సో చికెన్ లివర్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది మెయిన్ అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా హై ఫ్లేమ్లో 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఈ చికెన్ లివర్ ఫ్రై బాగుంటుంది. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ లివర్లో నుంచి మనకి వాటర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. చూడండి మీరు కూడా చక్కగా మనకి ఈ చికెన్ లివర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. మీరు వీడియోలో గమనిస్తున్నట్లయితే మనం ఫ్రై చేస్తూ ఉండగానే ఈ చికెన్ లివర్ అనేది కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసేయాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, కొద్దిగంతా ఈ చికెన్ లివర్లో నుంచి వాటర్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి. మనం అలాగే వదిలేయకుండా మరొక్కసారి స్పాచులాతో ఈ విధంగా చికెన్ లివర్స్ని చక్కగా మంచిగా కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉంచుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే ఇంక్రీజ్ అయ్యి ఈ వాటర్తోనే ఈ చికెన్ లివరు పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, బిర్యానీలోకి, వేటిలోకైనా సూపర్ కాంబినేషన్ ఈ చికెన్ లివర్ ఫ్రై. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి, మళ్ళీ మళ్ళీ చేయించుకు తింటారు. ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో మరొక్కసారి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంచుకుందామండి. తర్వాత నేను మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అంతా కూడా మంచిగా చికెన్ లివర్ ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి సపరేట్ అయింది కదా. మనకి ఆల్మోస్ట్ ఈ చికెన్ లివర్ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. చక్కగా ఈ టైంలో ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు చికెన్ లివర్ ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుందాము. చూసారా, ఒక స్పూన్తో అలా కట్ చేస్తే చక్కగా కట్ అయిపోయింది అనమాట. So perfect chicken liver fry అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో నేను చెప్పినట్లు చికెన్ లివర్ ఫ్రైని ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. చాలా మైల్డీగా సూపర్ ఉంటుందన్నమాట. వైట్ రైస్లోకి, చపాతీ, పుల్కా, బిర్యానీ, బగారా రైస్ వీటన్నిటిలో కూడా సూపర్ కాంబినేషన్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ మంచిగా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చూస్తుంటేనే మంచిగా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది కదా ఈ చికెన్ లివర్ ఫ్రై. సో ఈసారి రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీస్ కాకుండా ఇలా ఒక్కసారి చికెన్ లివర్ని ట్రై చేసి చూడండి. చాలా బాగుందని అయితే ఇంట్లో వాళ్ళు మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతవరకు మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.